యా, ఇప్పుడు షాద్ నగర్లో మనం చుట్టుపక్కల ఉండే డెవలప్మెంట్స్ ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. సో ఈ వీడియో ఇన్వెస్ట్మెంట్ చాలా వరకు కూడా ఆ షాద్ నగర్ వైపే ఇన్వెస్ట్మెంట్ చేయాలని చాలా వరకు కూడా చెప్పుకుంటున్నారు. సో షాద్ నగర్కి ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారు అనేది మెయిన్ పాయింట్. సో ఇక్కడ మనకి తెలిసినంత వరకు చెప్పుకుందాం. షాద్ నగర్ మనకి మున్సిపాలిటీ లిమిట్. సో షాద్ నగర్కి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి రైల్వే స్టేషన్ ఉంది. సో దాంతోపాటు చూసుకుంటే షాద్ నగర్ టౌన్కి 4 kmలో, 4 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ ఉంది. మన షాద్ నగర్ టౌన్కి చందనవెల్లి సెజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని బేస్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ 2000 acres government land, so private company వాళ్ళకి లీజ్ ఇవ్వడం జరిగింది. సో అక్కడ నాన్ పొల్యూటెడ్ కంపెనీస్ అన్నీ కూడా అక్కడ మంచి డెవలప్మెంట్ జరుగుతుంది. ఇది షాద్ నగర్ చాలా మనకి కరీంనగర్ చాలా దగ్గరలో ఉంది. సో ఈ రేడియేషన్ అంతా కూడా మనకి 15 to 20 kilometer radiation అంతా కూడా షాద్ నగర్ టౌన్లో మంచి డెవలప్మెంట్స్ అనేవి జరుగుతుంది. సో మనకి దీంతో పాటు చూసుకుంటే మనకి నేషనల్ హైవే. సో ఈ నేషనల్ హైవే ఏంటంటే మనకి కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఈ నేషనల్ హైవే చాలా బిగ్గెస్ట్ హైవే అని చెప్పుకోవచ్చు. మన షాద్ నగర్ టౌన్కి కొందుర్గ్ హెడ్కోట్ మండల్, మండల్ అంటేనే మనకి అన్నీ కూడా ఆ మండల్ తగ్గట్టు డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంటాయి. సో ఆ మండల్లో మనకి కొందుర్గు మండల్లో బ్రిటానియా బిస్కెట్ ఫ్యాక్టరీ కంపెనీ ఒకటి ఉంది, పేపర్ కంపెనీ ఒకటి ఉంది, అండ్ పేరెంట్ కంపెనీ ఒకటి ఉంది. సో ఇవన్నీ కూడా ఈ షాద్ నగర్ టౌన్కి చాలా కన్వీనియంట్ అని చెప్పుకోవచ్చు. ఈ షాద్ నగర్ టౌన్కి 20 కిలోమీటర్ రేడియేషన్ ఇటు బాలానగర్ కానివ్వండి, చందనవెల్లి సెజ్ కానివ్వండి, అండ్ మన బెంగళూరు హైవే కానివ్వండి, అండ్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, ఇవన్నీ కూడా షాద్ నగర్ టౌన్కి మనకి ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్స్. అంటే ఒక 20 కిలోమీటర్ రేడియేషన్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. సో అందుకే షాద్ నగర్ దుక్కు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలని హ్యూజ్ డెవలప్మెంట్ అని చెప్పి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో అందరూ ఉన్నారు. సో ఇప్పుడు ఎవరైనా సరే షాద్ నగర్ సైడ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఈ రేడియేషన్ పరిధిలో, ఈ 20 కిలోమీటర్ రేడియేషన్ పరిధిలో, సో మంచి ప్లాన్ అని చెప్పుకోవచ్చు. ఒక 5 టు 10 ఇయర్స్ కావచ్చు, 10 టు 15 ఇయర్స్ కావచ్చు, కానీ మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఈ టైంలో మనం చేసుకుంటాం. Thank you, thank you so much, thank you.